హాయ్ అండి, అందరికీ నమస్కారం. ysr pension kanuka గురించి ఒక కొత్త అప్డేట్ వచ్చింది. దాని గురించి నేను మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ను తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్, మరిన్ని అప్డేట్స్ కోసం subscribe to my channel. రాష్ట్ర ప్రభుత్వం ysr pension కానుకను రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మూడు వేల రూపాయలకు పెంచిన విషయం అందరికీ తెలిసిందే. రేపు జనవరి ఒకటవ తారీఖున ఈ యొక్క మూడు వేల అమౌంట్ని అయితే లబ్ధిదారులకు ఇవ్వటం లేదు. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేపు మూడవ తారీఖున కాకినాడ జిల్లాలో పర్యటన జరుగుతున్నది. ఆ పర్యటనలో భాగంగా ysr pension kanuka మూడు వేల అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసిన తర్వాత మిగతా జిల్లాల్లో రేపు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ysr pension కానుకను మూడవ తారీఖు నుంచి అయితే ప్రజలకు అందచేయటం జరుగుతున్నది. కావున రేపు జనవరిలో ఇచ్చే పెన్షన్ అమౌంట్ను మూడో తారీఖు నుండి ప్రతి జిల్లాల్లో ప్రతి గ్రామంలో అయితే ప్రారంభం చేస్తున్నారు. కావున ప్రజలందరూ రెండు రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. జనవరిలో ysr pension kanuka అమౌంట్ను మూడు వేల రూపాయలను లబ్ధి పొందటం కోసం.